Law-trine ఛానల్కి స్వాగతం. ముందుగా మీరు ఒకవేళ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. కావున కొత్త సెక్షన్స్ మరియు వాటి వివరములు పూర్తిగా తెలుసుకోగలరు. మరియు కొత్త వీడియోస్ కోసం బెల్ ఐకాన్ నొక్కి నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి. ధన్యవాదములు. BNSS section 36 అరెస్టు ప్రక్రియ మరియు అరెస్ట్ చేయడం అధికారి విధులు. BNSS section 36 అరెస్టు చేసేటప్పుడు పోలీసు అధికారి యొక్క విధివిధానాలు మరియు బాధ్యతలను వివరిస్తుంది. అరెస్టులు చట్టబద్ధంగా మరియు వ్యక్తి హక్కులకు సంబంధించి జరిగేలా చూడడం దీని లక్ష్యం. సెక్షన్ 36 యొక్క ముఖ్య నిబంధనలు. గుర్తింపు. అధికారికి స్పష్టమైన, కనిపించే మరియు ఖచ్చితమైన గుర్తింపు ఉండాలి. అది అరెస్టు చేయబడిన వ్యక్తి సులభంగా గుర్తించవచ్చు. ఇందులో ఇవి ఉండవచ్చు: గుర్తింపు కార్డు, అధికారి పేరు, బ్యాడ్జ్ నంబర్ మరియు ఇతర సంబంధిత సమాచారంతో కూడిన భౌతిక కార్డ్. యూనిఫామ్. పోలీసు దళంలో అధికారిని స్పష్టంగా గుర్తించే విలక్షణమైన యూనిఫామ్. వాహనం. స్పష్టంగా గుర్తించబడిన గుర్తింపు కలిగిన పోలీసు వాహనం. Memorandum of arrest. Arrest చేసేటప్పుడు పోలీసు అధికారి తప్పనిసరిగా తయారు చేయాల్సిన కీలకమైన పత్రం మెమోరాండం ఆఫ్ అరెస్ట్. ఇది అరెస్టు యొక్క రికార్డుగా పనిచేస్తుంది మరియు ప్రక్రియలో పారదర్శకత మరియు జవాబుదారీతనాన్ని నిర్ధారిస్తుంది. మెమోరాండం యొక్క ముఖ్య అంశాలు. సాక్షి ద్వారా ధృవీకరణ. మెమోరాండం తప్పనిసరిగా సాక్షి ద్వారా ధృవీకరించబడాలి, ప్రాధాన్యంగా కుటుంబ సభ్యుడు లేదా గౌరవనీయమైన స్థానిక వ్యక్తి. ఈ సాక్షి అరెస్టు జరిగిందనే వాస్తవాన్ని ధృవీకరించవచ్చు మరియు అదనపు సందర్భాన్ని అందించవచ్చు. అరెస్టైన వ్యక్తి ప్రతి సంతకం. అరెస్టైన వ్యక్తి తప్పనిసరిగా మెమోరాండంపై కౌంటర్ సైన్ చేయాలి. ఇది అరెస్టును వారి అంగీకారాన్ని మరియు ప్రక్రియపై వారి అవగాహనను సూచిస్తుంది. బంధువు లేదా స్నేహితుడి నోటిఫికేషన్. మెమోరాండంలో సాక్షి కుటుంబ సభ్యుడు అయితే తప్ప, అరెస్టు చేసిన వ్యక్తికి బంధువు లేదా స్నేహితుడికి అరెస్టు గురించి తెలియజేయడానికి వారి హక్కు గురించి తెలియజేయబడిందని సూచించే ప్రకటన తప్పనిసరిగా ఉండాలి. మెమోరాండం యొక్క ఉద్దేశ్యం. అరెస్టు యొక్క రికార్డు. ఇది అరెస్టు యొక్క అధికారిక రికార్డుగా పనిచేస్తుంది. తేదీ, సమయం, స్థానం మరియు అరెస్టుకు కారణాలను డాక్యుమెంట్ చేస్తుంది. పారదర్శకత. అరెస్టు ప్రక్రియ యొక్క స్పష్టమైన ఖాతాను అందించడం ద్వారా ఇది పారదర్శకతను నిర్ధారిస్తుంది. జవాబుదారీతనం. ఇది పోలీసు అధికారిని వారి చర్యలకు జవాబుదారీగా ఉంచడంలో సహాయపడుతుంది మరియు అధికార దుర్వినియోగాన్ని నిరోధిస్తుంది.
హక్కుల పరిరక్షణ. అరెస్టైన వ్యక్తికి వారి హక్కుల గురించి తెలుసునని మరియు అరెస్టు చట్టబద్ధంగా జరుగుతుందని నిర్ధారించడం ద్వారా వారి హక్కులను ఇది పరిరక్షిస్తుంది. గమనిక: స్థానిక నిబంధనలు మరియు విధానాలపై ఆధారపడి మెమోరాండం యొక్క నిర్దిష్ట ఆకృతి మరియు కంటెంట్ కొద్దిగా మారవచ్చు. అయితే, పైన పేర్కొన్న ముఖ్యమైన అంశాలను చేర్చాలి. అరెస్టైన వ్యక్తికి సమాచారం. BNSS arrest చేసిన వ్యక్తికి బంధువు లేదా స్నేహితుడికి అరెస్టు గురించి
తెలియజేసే హక్కును పోలీసు అధికారికి తెలియజేయవలసి ఉంటుంది.
అరెస్టు యొక్క మెమోరాండం కుటుంబ సభ్యులచే ధృవీకరించబడినట్లయితే తప్ప. అరెస్టైన వ్యక్తికి వారు విశ్వసించే వారి నుండి మద్దతు మరియు సహాయాన్ని పొందే అవకాశం ఉండేలా చూడటం ఈ నిబంధన లక్ష్యం. ఇది వారి హక్కులను రక్షించడానికి మరియు అరెస్టు ప్రక్రియలో ఒంటరిగా ఉండకుండా నిరోధించడానికి సహాయపడుతుంది. అరెస్టైన వ్యక్తికి సంబంధించిన ముఖ్య అంశాలు. తెలియజేయడానికి హక్కు. అరెస్టు అయిన వ్యక్తికి బంధువు లేదా స్నేహితుడికి అరెస్టు గురించి తెలియజేయడానికి వారి హక్కు గురించి తెలియజేయాలి. మినహాయింపు. అరెస్ట్ మెమోరాండం కుటుంబ సభ్యులచే ధృవీకరించబడితే, అరెస్టు చేసిన వ్యక్తికి ఈ హక్కు గురించి తెలియజేయవలసిన అవసరం లేదు. పర్పస్. అరెస్టైన వ్యక్తి యొక్క హక్కులను పరిరక్షించడానికి మరియు వారికి మద్దతు లభించేలా చూసుకోవడానికి సమాచారం అందించబడుతుంది. సెక్షన్ 36 యొక్క ఉద్దేశ్యం. వ్యక్తిగత హక్కుల పరిరక్షణ. అరెస్టు ప్రక్రియలో పారదర్శకత మరియు జవాబుదారీతనాన్ని నిర్ధారించడం ద్వారా అరెస్టు చేసిన వ్యక్తి యొక్క హక్కులను ఈ విభాగం రక్షిస్తుంది. దుర్వినియోగాన్ని నిరోధించడం. ఇది పోలీసు అధికారులచే అధికార దుర్వినియోగాన్ని నిరోధించడంలో సహాయపడుతుంది మరియు అరెస్టులు చట్టబద్ధంగా నిర్వహించబడుతున్నాయని నిర్ధారిస్తుంది. పబ్లిక్ ట్రస్ట్. ఇది న్యాయమైన మరియు పారదర్శక పద్ధతులను ప్రోత్సహించడం ద్వారా చట్ట అమలు వ్యవస్థపై ప్రజల నమ్మకాన్ని పెంపొందిస్తుంది. ధన్యవాదములు.